మనం ఇప్పుడు నాగులవరం నుంచి చింతలతండా మధ్యలో ఉన్నాము. ఈ రోడ్డు గత ప్రభుత్వంలో ఇప్పటి వరకు నాగులవరం ఏర్పడి డెబ్బై సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు ఈ ఈ రోడ్డున వెళ్ళటానికి గుల్ల రోడ్డు ఉండేది. మామూలుగా సాధారణంగా మనుషులు నడిచిపోయే రోడ్డు ఇది. అంటే మామూలుగా సా ఒక వ్యక్తి ఇక్కడికి పక్క ఊరు ఎవరు పోవాలన్నా కానీ సాగర్ వెళ్ళాలన్నా కానీ గతంలో మామూలుగా ఒక ఖాళీ ఖాళీ ఖాళీబాటు ఉండేది. అట్లాంటిది ఈ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న మన ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అదేవిధంగా ఇక్కడ మాచర్ల మండలం ఎంపీపీ బూడిద మంగమ్మ తనయుడు బూడి శ్రీనివాసరావు సారథ్యంలో ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్లి ఈ రోడ్డు నిర్మించడం జరిపింది. ఇది మూడు కోట్ల వ్యయంతో ఈ రోడ్డు నిర్మించడం వల్ల ఈ నాగులవరం, చింతలతండ, అదేవిధంగా నాగార్జున సాగర్ పోవడానికి చాలా వీలుగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ఉన్న రైతులకి పొలం పనుల నిమిత్తం ఎవరైనా కూలీలను తీసుకొచ్చుకోవాలన్నా పక్కన చింతలతండ నుంచి తీసుకొని ఇక్కడ కూలీలు రావడానికి కూడా చాలా ఉపయోగపడుతుందని ఇక్కడ రైతులు చెప్తున్నారు. వాళ్ళ మాటల్లో అడిగి మనం తెలుసుకుందాం. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్దాం.
అంతకుముందు ఈ రోడ్డు వేయకముందు బో కష్టంగా ఉండేది. కాకపోతే ఈ బుడిద చిన్న వచ్చిన కాంచి మాకు నాగలారం నుంచి రోడ్డు పడ్డది. ఇంకా రావాలంటే పొలానికి కూడా బాధ లేకుండా వస్తాం. అంతకుముందు ఏదైనా మందుకట్టలు ఏదైనా ఎత్తాలని రావాలంటే చేనికి బో ఇబ్బంది. ఇప్పుడైతే రోడ్డు పడ్డా కాడి నుంచి బాగానే కొంచెం ఇబ్బంది ఏం లేదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వల్ల మేము బాగానే నడుస్తున్నాం. పొలం కూడా బాగానే వస్తున్నాం. బండి మీద రావాలంటే గబన వస్తున్నాం. నమస్తే.
ఈ నాగవరం వెళ్ళే రోడ్డుకి మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మంచిగా రోడ్డు పడ్డది. మాకు పొలానికి వెళ్ళాలన్నా, మాకు నాగవరంకి వెళ్ళాలన్నా మా రైతులకి మంచి జరిగింది. ఈ రోడ్డు వేయడం వల్ల మా రైతులకి, కూలోళ్ళు వచ్చే వాళ్ళకి అన్నీ బాగా జరుగుతుంది. కాబట్టి మా ఎంపీపీ గారు బుడిది శ్రీను బుడిది శ్రీనివాసరావు తన ఆధ్వర్యంలో తన ఎమ్మెల్యేతో మాట్లాడిన తర్వాత అవన్నీ బాగా జరిగినాయి. రోడ్డు పడ్డది, మాకు మంచిగానే జరుగుతుంది.
మాకు ఈ రోడ్డు ఇదివరకు కొత్త డొక్కురాళ్ళు అసలు ఏమీ రావటానికి సౌకర్యం లేదు. మాకు ఈ మా ఊరికి మా గ్రామానికైనా ఈ ఊరికైనా ఈ రోడ్డు పడతాం మంచి సేఫ్టీ ఉంది. అయితే మాకు ఇది పడతంలో మంచి సౌకర్యం. దీనికి మాకు దీనివల్ల పడటం వల్ల చాలా మేలు జరిగింది. మా ఎమ్మెల్యే గారు బూడిద చేను చేసి కానీ రేయి కానీ పౌలు కానీ బంగారం రోడ్డు పడితే మాకు సౌకర్యం బాగుంది. సాగర్కైనా ఇటైనా.
బాగుందండి. చింతలతండ సాగరం నాగులారం ఇబ్బంది లేకుండా కూలోళ్ళని తీసుకొచ్చుకున్న దేనికైనా ఇబ్బంది లేకుండా బాగా సౌకర్యం బాగుందండి.
బోడిద సీను ఎంపీపీ గారు, మన ఎమ్మెల్యే గారు నాగులవరం బంగ్లా కాడి నుంచి చింతలతండా వరకు రోడ్డు వేయించారు. మళ్ళీ అదే.
ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, కానీ నాగులవరం అభివృద్ధి చెందలేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే నాగులవరం అభివృద్ధి చెందిందని నాగులవరం గ్రామస్తులు అంటున్నారు. గతంలో నాగులవరం చింతలతండ నాగార్జున సాగర్కు వెళ్లాలంటే ముళ్ళ పొదలు, రాళ్లతో కూడిన కాలిబాట ఉండేదని, దాని అటు వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందులకి గురయ్యామని, ఇప్పుడు నాగులవరం చింతలతండకు రోడ్డు వేయాలని ఎంపీపీ తనయుడు బూడిద శ్రీనివాసరావు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దృష్టికి తీసుకుని వెళ్ళగా వెంటనే ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్పందించి నాగులవరం చింతలతండకు మూడు కోట్ల వ్యయంతో రోడ్డు పనులు శాంక్షన్ చేపించి వెంటనే రోడ్డు నిర్మించారని గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఈ రోడ్డు పడడంతో గ్రామస్తులు వాళ్ళ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో పొలాలకు వెళ్లాలన్నా కానీ ముళ్ళ పొదలతో పలు ఇబ్బందులకు గురయ్యామని, ఎవరైనా పొలం పనులకి రావాలన్నా కానీ కూలోళ్ళు రాక చాలా ఇబ్బందులకు గురయ్యామని, ఈ రోడ్డు పడడంతో చింతలతండ నుంచి కూలోళ్ళు తీసుకొచ్చుకో కూలోళ్ళు తీసుకొని రావడానికి చాలా సులువుగా ఉందని, మేము ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెంటనే నడుస్తామని వారు పేర్కొన్నారు.